Hello students, welcome to ALI ACADEMY. This is Dr Ali, polity fame, Hyderabad. మరొక కాంటెంపరరీ ఇష్యూతో మీ ముందుకైతే వచ్చాను. అదే తెలంగాణ హైకోర్టు నూతన ప్రధాన న్యాయమూర్తి అపరేష్ కుమార్ సింగ్. మీ అందరికీ తెలుసండి, నూతన ప్రధాన న్యాయమూర్తి అయితే వచ్చారు. కానీ ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి ఎవరు అని పేరు అడిగేటువంటి రోజులు ఎప్పుడో దాటిపోయాయి. ఇప్పుడు అప్డేట్లో ఉన్నటువంటి క్వశ్చనింగ్ సిస్టమ్ ఏంటి అంటే, ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి అపరేష్ కుమార్ సింగ్ గురించి సరైన వాక్యాలు గుర్తించండి, సరికాని వాక్యాలు గుర్తించండి. ఇలాంటి క్వశ్చన్ కనుక మీకు ఎదురు పడితే దీన్ని బీట్ చేయాలంటే అపరేష్ కుమార్ సింగ్ యొక్క జీవిత చరిత్ర పైన అవగాహన తప్పనిసరి. 7 జూలై 1965న బీహార్లో జన్మించారు. 1990లో పాట్నా హైకోర్టులో న్యాయవాద వృత్తిని ప్రారంభించారు. 2012లో జార్ఖండ్ హైకోర్టుకు అదనపు న్యాయమూర్తిగా నియామకమయ్యారు. 2014లో జార్ఖండ్ హైకోర్టుకు శాశ్వత న్యాయమూర్తిగా నియామకమయ్యారు. 2022లో జార్ఖండ్ హైకోర్టుకు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా కూడా పనిచేశారు. 2023లో పదోన్నతిపై త్రిపుర హైకోర్టుకి శాశ్వత ప్రధాన న్యాయమూర్తిగా నియామకమయ్యారు. 19 జూలై 2025న త్రిపుర హైకోర్టు నుండి తెలంగాణ హైకోర్టుకు బదిలీపై వచ్చి 7వ ప్రధాన న్యాయమూర్తిగా తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అలాగే ఇతను 7వ ప్రధాన న్యాయమూర్తి కాబట్టి గతంలో నల్గొండ ఒక స్టెనోగ్రాఫర్ ఎగ్జామ్ అడిగాడు, తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులను వరుస క్రమంలో అమర్చండి అని. ఇలాంటి క్వశ్చన్ ని కూడా నువ్వు ఆన్సర్ చేయాలనుకుంటే 7 పేర్లు తప్పనిసరిగా తెలుసుకోవాలి. తెలంగాణ హైకోర్టు మొట్టమొదటి ప్రధాన న్యాయమూర్తి టిబిఎన్ రాధాకృష్ణన్, రెండు వచ్చేసి ఆర్ఎస్ చౌహాన్, మూడు వచ్చేసి హిమా కోహ్లీ, నాలుగు వచ్చేసి ఎస్సి శర్మ, ఐదు వచ్చేసి ఉజ్జల్ భుయాన్, ఆరు వచ్చేసి అలోక్ అరాధే, ఏడు వచ్చేసి మొన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి అపరేష్ కుమార్ సింగ్. డాక్టర్ అలీ సార్ యొక్క ఇండియన్ పాలిటీ ఫుల్ కోర్స్ ని వినాలనుకుంటే బయోలో లింక్ ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ ఫ్రీ వీడియోస్ ఉన్నాయి, నచ్చితే తప్పకుండా పర్చేజ్ చేయండి. ఇంకా బాగా నచ్చితే 10 మందికి చెప్పండి, నచ్చకపోతే 100 మందికి చెప్పండి అని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ thank you, ఖుదా హాఫీస్.